అందరికీ నమస్తే. రోజుల్లో ఎండాకాలం కాబట్టి తెలంగాణనే వాడిపోయిద్దండి పుదీనా. ఇలా అంటే పెడితే అలా 2 డేస్ కంటే ఎక్కువ రోజు ఉండదండి. నేను చెప్పినట్టు స్టోర్ చేసుకోండి. నెలైనా బాగా ఫ్రెష్గా ఉంటుంది మనకు ఫ్రిడ్జ్లో. విధంగా చెయ్యండి, బాగా ఫ్రెష్గా ఉంటుందండి తాజాగా. ఒకసారి నేను చెప్పినట్టు ట్రై చేయండి. చూడండి, దీన్ని ఇలా సన్నగా పీసులా కట్ చేసుకోండి. లేత కాడలైతే పుదీనాలోకి ఇలా మొత్తం కట్ చేసేసుకోండి. ఈ కాడలు కూడా ముదిరి అయితే తీసేయండి. నాకు లేతగా ఉన్నాయి కాబట్టి మొత్తం కట్ చేసేస్తున్నాను. చూడండి, ఇలా మొత్తం కట్ చేసేసుకోవాలి. మనం వాడుకునేటప్పుడు కూడా ఇలా కట్ చేసి పెట్టుకుంటే ఈజీగా ఉంటుందండి. ఇలా మొత్తాన్ని ఇలా కట్ చేసేసుకోండి. చూడండి, ఇలా మొత్తం కట్ చేసుకున్నాక ఈ చివరిని ఉంటాయి చూడండి, ఈ చివరి కూడా కట్ చేసి మనం నాటుకుంటే పుదీనా అనేది మనకి బాగా వస్తుందండి. దీన్ని స్టాక్ చేసుకోవటానికి ఇలాంటిది ప్లాస్టిక్ది స్వీట్ బాక్సుల్లో అలా వస్తుంది ఖర్జూరాల కల. దీన్ని టిష్యూ పేపర్స్తో అయినా, మీ కాడ పేపర్ నాప్కిన్ లేకపోతే పల్చాటి క్లాత్ అన్న వేసుకోవచ్చు. దీన్ని మొత్తం ఇలా వేసేసుకోవాలి. ఒక లేయర్ తర్వాత ఒక లేయర్ వేసుకుంటే నీరు అనేది పీల్చేస్తుందండి. ఇలా వేసుకుంటే ఏంటంటే మనకు బాగా ఫ్రెష్గా ఉంటుంది. ఒకేసారి వేస్తే ఇక ఉంటుంది, కొద్దిగా పాడైపోయినట్టు వస్తుంది. చూడండి, మొత్తం ఇదే విధంగా వేసేసుకున్నాక, ఇలా వేసుకున్నాక మళ్ళీ పేపర్ నాప్కిన్ ఒకటి వేసుకోవాలి. చూడండి, ఇలా వేసుకోవాలి. దీని మీద బాగా ఫ్రెష్గా ఉండటానికి మనము 2 లవంగాలు వేసుకోవాలండి. ఈ లవంగాల స్మెల్ అనేది పాడు చేయకుండా ఉంటుంది. చూడండి, 2 లవంగాలు వేసి ఇలా పెట్టేసేయండి. మనం తీసేటప్పుడల్లా మళ్ళీ అవి వాడుకున్న తర్వాత ఇలా పేపర్ వేసేసి క్లోజ్ చేసేసుకోండి. ఇలా మనకి నెల దాకా స్టోరేజ్ ఉంటుందండి ఫ్రిడ్జ్లో, బాగుంటుంది ఇలా వాడుకుంటే.
నెక్స్ట్ కొత్తిమీర. ఈ కొత్తిమీర కూడా ఇలానే సన్నంగా పీసుల ద్వారా కట్ చేసుకోవాలి. మనకి కర్రీలో వేసుకోవటానికి కూడా బాగుంటుందండి. అప్పటికప్పుడు కడిగేసుకొని తడి లేకుండా ఆరబెట్టుకొని కట్ చేసుకోవాలి. ఇది చెమ్మ అనేది కడుక్కోకూడదండి. కడగకుండా పొడిదానే ఉన్నప్పుడే కట్ చేసుకోవాలి. కడిగి కట్ చేసి పెట్టారో పాడైపోయిద్దండి. ఏదన్నా చెమ్మ ఉంటే మనం తీసుకొచ్చుకుందాక కొద్దిసేపు ఆరబెట్టుకొని ఇలా మొత్తం కట్ చేసుకోండి. ఇలా పూర్తిగా కాళ్ళైనా ఊరకనే ఉడికిపోతాయి కాబట్టి కాడలు కూడా చివరి దాకా ఇలా కట్ చేసేసుకోవాలి. మొత్తం చూడండి, ఇలా కట్ చేసుకుందాక సన్నంగా ఇది కూడా సేమ్ ఇలా వేసేసుకోవడమేను. పేపర్ నాప్కిన్ వేసేసుకొని చూడండి, అడుగుని ఇలా వేసేసుకుంటే కొద్దిగా వెడల్పాటి తీసుకోండి. దీనికి కూడా ఇలా మొత్తం వేసేసుకోవడమేను. ఎక్కువ ఉంటే ఒకదాని మీద ఒకటి వేసుకోండి. చూడండి, పెద్దది వేసుకోండి. ఇలా మళ్ళీ పేపర్ క్లోజ్ చేసేసి దీని మీద కూడా బాగా ఫ్రెష్గా ఉండటానికి యాలకులు వేసేసుకోండి. బాగా ఫ్రెష్గా ఉంటుంది నెల దాకా. ఇది కూడా క్లోజ్ చేసేసేయండి.